Hi friends, welcome to my channel. Khaleja movie రీ రిలీజ్లో సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుంది. అన్ని చోట్ల కూడా, ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఓవర్సీస్ ఇటు కర్ణాటకలోనూ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేస్తుంది. సో Mahesh Babu తన రికార్డులు తానే తిరగరాసుకుంటున్నాడు. సో ఇప్పటి వరకు అంటే మొదటి రోజు ఖలేజా మూవీ మనకి అడ్వాన్స్ బుకింగ్స్తో కలిపి అలాగే ప్రీమియర్స్తో కలిపి దాదాపుగా 8 కోట్ల 26 లక్షల గ్రాస్ వచ్చినట్టు మనకి అఫీషియల్గా పోస్ట్ అయితే ఒకటి బయటకు వచ్చింది. సో దీంతో Mahesh Babu గారి సరికొత్త రికార్డులు క్రియేట్ చేశారని తెలుస్తుంది. ముఖ్యంగా నైజాం ఏరియాలో సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది ఖలేజా మూవీ. నైజాం ఏరియాలో ఒక్కరోజే 3 కోట్ల 46 లక్షల గ్రాస్ అయితే వసూలు చేసి సరికొత్త రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రాలో కూడా మంచి రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. అటు ఓవర్సీస్లో కూడా మంచి రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఓవరాల్గా మొదటి రోజు మనకి అడ్వాన్స్ బుకింగ్స్ అలాగే ప్రీమియర్స్తో కలిపి ఖలేజా మూవీ 8 కోట్ల 26 లక్షల గ్రాస్ అయితే వసూలు సాధించింది. అప్పట్లో ఈ ఖలేజా మూవీని ఫ్లాప్ అయితే చేశారు. కానీ తర్వాత టీవీలోను ఓటీటీలో కూడా కల్ట్ క్లాసిక్ మూవీగా ఈ ఖలేజా మూవీ నిలిచింది. సో ఇప్పుడు ఈ మూవీని బ్రహ్మరథం పడుతున్నారు. అన్ని చోట్ల కూడా 100% ఆక్యుపెన్సీతో థియేటర్లు అయితే రన్ అవుతున్నాయి. ఇంకా మరికొన్ని రోజులు రన్నింగ్ అయితే ఉంది. సో దీంతో మరికొన్ని రికార్డులు అయితే క్రియేట్ చేసే అవకాశం అయితే ఉంది. మీరు కనుక ఖలేజా మూవీని చూస్తే కింద కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.